Hi friends, welcome to our channel Telugu Muchata. Karthika Deepam సీరియల్లో మౌనిత పాత్రలో నటించి మంచి గుర్తింపు సంపాదించుకున్న నటి shobashetty. ఇక ఆ తర్వాత Telugu reality show Bigg Boss eight లో కూడా ఎంట్రీ ఇచ్చి మరింత క్రేజ్ ను సంపాదించుకున్నారు. అయితే బిగ్ బాస్ బ్యూటీ కొత్త ఇంట్లోకి అడుగుపెట్టారు. సోమవారం గృహ ప్రవేశం జరగ్గా బిగ్ బాస్ షోతో తనతో పాటు పాల్గొన్న తేజ, ప్రియాంక, సందీప్, గౌతమ్ తదితరులు హాజరై సందడి చేశారు. ఇందుకు సంబంధించిన బ్యూటిఫుల్ ఫోటోలను సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారు. ఇక కర్ణాటకకు చెందిన shobashetty కన్నడలో పలు షోలు చేశారు. ఇక తెలుగులో కార్తీక దీపం సీరియల్తో ఎంట్రీ ఇచ్చి మంచి ఫేమ్ ను సంపాదించుకున్నారు. అయితే ఈ సీరియల్లో నటించిన యశ్వంత్ రెడ్డితో నిశ్చితార్థం కూడా జరిగింది. అయితే ఈ విషయం తెలుసుకున్న అభిమానులు కంగ్రాచులేషన్ చెప్తూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ వార్త నెట్టంటే తెగ వైరల్ అవుతుంది. మరి క్యూట్ అండ్ బ్యూటిఫుల్ పిక్స్ మీరు ఓ లుక్ వేసేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.